అస్సలాము అలైకుం my friends, welcome to my recipe seventy eight. ఇవాళ మన రెసిపీ చూడబోయేది ఏంటంటే మటన్ మసాలా గ్రేవీ అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక పావు కేజీ మటన్ తీసుకొచ్చి శుభ్రం కడిగి ఇలా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకున్న తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగైదు ఎండుమిర్చి, చిన్న స్టార్ అనేసి పువ్వు, ఒక మూడు లవంగాలు, రెండు యాలక పలుకులు, రెండించుల దాల్చిన చెక్క, కొద్దిగా ఎండు కొబ్బరి. మసాలా అంతా వేసిన తర్వాత మంట వచ్చి హైలో కాకుండా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇప్పుడు కొద్దిగా అయితే కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు లాస్ట్గా ఒక టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకొని లాస్ట్న ఒకసారి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా ఆడించుకొని ఇలాగ తీసుకోవాలి. చూసారా, ఇలా మెత్తగా ఆడించుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఇలా పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ నిలువ కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఉల్లిపాయ కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగ కొద్దిగా బాగా కలర్ మారిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చి ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. కొద్దిగా నీళ్ళు వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ నుంచి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక్క రెండు టమాటాలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాలి. టమాటాలు ఇలాగ కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులోకి చిక్కటి పెరుగు ఇలాగ చిన్న కప్పుతోటి వేసుకోవాలి. ఇలా వేసాక బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ముందుగానే బాగా కడిగి తీసి పెట్టుకున్న పావు కేజీ మటన్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి పసుపు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వచ్చి కాశ్మీర్ చిల్లీ పొడి వేసుకోవాలి. ఇలా వేసాక బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే ముందుగానే ఆడించి పెట్టుకున్న మసాలా పేస్ట్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలా వేసాక ఇప్పుడు సరిపడైతే నీళ్ళు వేసుకోవాలి. నేను ఇలా మిక్సీ కడిగి నీళ్ళు వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా సరిపడైతే ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఎనిమిది విజిల్ వచ్చేంత వరకు పెట్టుకొని వదిలేయాలి. ఎనిమిది విజిల్ తర్వాత ఇప్పుడైతే విజిల్ అంతా పోయిన తర్వాత విజిల్ తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడైతే మటన్ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ అయితే నీళ్ళైతే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మటన్ ఉడికిందా లేదా చూడాలి. ఇప్పుడైతే మటన్ అయితే చూసారా బాగా ఉడికిపోయింది మెత్తగా. ఇప్పుడైతే మటన్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే మనకి మటన్ మసాలా గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్ అండ్ ఫైనల్గా ఇప్పుడైతే కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే మనకు మటన్ గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి చూసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా రెసిపీ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేవారైతే ఒక లైక్ అయితే కొట్టేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.